Hello hi friends, welcome back to my fashion my travelling YouTube channel. ఈరోజు ఒకటి ట్రావెల్ లాగు, టెంపుల్ లాగ్ అని షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ ఇది ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Let's to the watch video. Let's go to the చిన్నోడా. Hello everyone and welcome back to my channel friends once again. And నేను మీ Babji. అండ్ అప్డేట్ వచ్చేసి మన యాదాద్రి దగ్గర ఉన్నటువంటి మనకు స్వర్ణగిరి టెంపుల్కి అండ్ భువనగిరి ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు మా లొకేషన్ నుంచి మన నారపల్లి రూట్ నుంచి వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. ప్రజెంట్ ఇది కొత్త ఫ్లైఓవర్ ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. అండ్ అదేవిధంగా స్వర్ణగిరి టెంపుల్కి ఈరోజు వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా భువనగిరి టెంపుల్ కూడా అమ్మవారిని, ఎల్లమ్మ తల్లి అమ్మవారిని దర్శనం చేసుకొని స్వర్ణగిరి టెంపుల్కి వెళ్తున్నాను ఫ్రెండ్స్. మీ అందరితో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా మన ఛానల్లో చాలా రోజులు అయిపోతుంది వీడియోస్ అప్లోడ్ చేయక, అండ్ ట్రావెల్స్ కూడా చేయలేకపోతున్నాను, చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్. అదేవిధంగా చాలా రోజుల తర్వాత ఒక చిన్న ట్రిప్ అనేది వేయడం జరిగింది. అందుకని చెప్పేసి నాతో పాటు మీరు మీ అందరు కూడా షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో మీతో షేర్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అండ్ అందరు ఎలా ఉన్నారో నాతో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ అదేవిధంగా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా మన ఛానల్ చాలా రోజుల నుంచి కూడా చాలా వ్యూస్ అనేవి రావడం లేదు, ఎందుకంటే నేను కూడా వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు కాబట్టి వ్యూస్ అనేవి అయిపోయాయి. ఇప్పటి నుంచి డైలీ కాకుండా కానీ వీక్లీ ఒకసారైనా మీకు కంపల్సరీ నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. నేను ఇప్పుడు భువనగిరి ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వచ్చేసాను, వాచ్ చేయండి. అమ్మవారి దర్శనం చేసుకున్నారు కదా ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా మనకు ఆపోజిట్లో భువనగిరి ఎల్లమ్మ తల్లి ఆపోజిట్లోనే మనకు స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళే దారి అయితే మనకు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మనకి ఇప్పుడు స్వర్ణగిరికి వెళ్ళే టెంపుల్ దారి. ఇది చాలా బ్రహ్మాండంగా కట్టారు టెంపుల్ అనేది. అండ్ ఇంతకుముందు కూడా చాలా సార్లు యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళేటప్పుడు కూడా మనకు వెళ్తుంటే ఎప్పుడు రైట్ సైడ్లో కొండ మీద కనిపిస్తుండే, అరే అక్కడ దూరంలో ఏదో టెంపుల్ కడుతున్నారు కదా, అది ఎప్పుడు ఓపెన్ అవుతుంది, ఎప్పుడు ఓపెన్ అవుతుంది అని చెప్పేసి చాలా రోజుల తర్వాత ఎన్నోసార్లు పోయినప్పుడు కూడా నేను అనుకున్నా అసలు అక్కడ ఏం టెంపుల్ కడుతున్నారు, అంత పెద్దగా కడుతున్నారు అని. చాలా రోజుల తర్వాత మనకి వెళ్ళడం జరిగింది.
కానీ అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కడతారని చెప్పి ఓపెన్ అయిన తర్వాత కూడా క్లియర్ అయిపోయింది. అసలు మనకి ఇప్పుడు ఏదైతే మనకు దూరం నుంచి కనిపిస్తుందో కొంచెం గుట్ట మీద శ్రీ స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ వచ్చేసి మనకి మెయిన్ రోడ్ అంటే హైదరాబాద్ టు మన వరంగల్ వెళ్ళే రూట్లో మనకి హైవే నుంచి కూడా మనకు క్లారిటీగా కనిపిస్తుంది భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ రాకముందుకి. అండ్ అదేవిధంగా నేను ఇక్కడ స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. మీరందరూ చాలామంది వచ్చారు కాబట్టి ఎలా ఉందో ఒక టెంపుల్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా మంచిగా నచ్చింది. మనకు నియర్ బై హైదరాబాద్కి ప్రశాంతమైన వాతావరణం, ఇంత మంచి టెంపుల్, ఇంత పెద్ద టెంపుల్. తిరుపతికి కొంతమంది వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంతమంది వీలు కాక కూడా అట్లాంటి వారు కూడా మన ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొచ్చి చిన్న తిరుపతి లెక్క మనం ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ స్వామివారి పాదాలు, అండ్ మీ అందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకొని మనస్ఫూర్తిగా అందరూ మంచిగా ఉండాలని మనసారా కోరుకుంటూ వీడియోని వాచ్ చేయండి. నచ్చితే మీకు లైక్ చేయండి ఫ్రెండ్స్. మనకి ఇక్కడ ఏంటంటే ఫోన్స్ అనేవి అలౌడ్ ఉండవు ఫ్రెండ్స్. మనకి ఇక్కడ టెంపుల్ నుంచి ఫోన్ లోపలికి తీసుకుని అలౌడ్ ఉండదు కాబట్టి ఫోన్స్ బయట పెట్టి దర్శనం చేసుకుని మీ అందరికీ షేర్ చేద్దాం అనుకున్నాను, వీలు కాలేదు. అండ్ ఇక్కడ చెకింగ్ అనేది నడుస్తూ ఉంది. ఇక్కడ అసలు మనకు హనుమంతుడు విగ్రహం కూడా మనకి ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఒక పక్కన ఒక పెద్ద గంట ఉంటుంది. ఆ గంటని హనుమంతుని దర్శనం చేసుకొని 3 టైమ్స్ ఆ గంటని మనం ఆ గంటను కొడితే మనం అనుకున్న కోరికలన్నీ తొందరగా నెరవేరుతాయని చాలామంది ఇక్కడ నమ్ముతున్నారు ఫ్రెండ్స్. కనిపిస్తుంది, అందరు కొడుతున్నారు చూసినారా. ఇక్కడే టెంపుల్ దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా చాలా అంటే చాలా పబ్లిక్ వచ్చారు అసలు. ఎందుకంటే మనకు నియర్ బై ఇంత మంచి టెంపుల్ రావడం అందరికీ చాలా హ్యాపీగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు వీకెండ్లో కానీ ఫ్యామిలీస్ కానీ రావడానికి చాలా మంచిగా నియర్ బై మనకు ఉంది ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే స్వామివారి దర్శనం కూడా మనకు చాలా మంచిగా జరుగుతుంది. కోనేటిలో ఉన్న స్వామివారు కూడా మనకి చాలా మంచిగా దర్శనం ఇస్తారు ఫ్రెండ్స్. ఎంతమంది టెంపుల్కి వెళ్ళారో, ఇంకా ఎంతమంది వెళ్ళాలనుకుంటున్నారో, ఎవరికైనా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. మీకు పూర్తి వివరాలు నేను మీకు అందజేస్తాను. అండ్ లొకేషన్ కూడా కావాలంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను లొకేషన్ కూడా మీతో షేర్ చేస్తాను. టెంపుల్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చి దర్శనం చేసుకొని మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరిపోతాయి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా మన ఛానల్ కూడా మంచి మంచి ట్రావెల్ వీడియోస్ వస్తుంటాయి. మీకు నచ్చితే కనుక ఒకసారి మన ఛానల్ విజిట్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళకి కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మన ఛానల్ వీడియోస్ ఒకసారి మీరు చూడండి, నచ్చితే మీకు కంపల్సరీ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఒక లైక్ అనేది మీరు అనుకుంటారు, ఒక లైక్ కొడితే ఏమవుతుంది అనుకుంటారు, కానీ ఒక లైక్ కొడితే చాలా అంటే చాలా మోటివేషన్ ఉంటుంది. దీనికంటే ఇంకా మంచి వీడియోలు తీసుకురావాలి, దీనికంటే ఇంకా బెటర్ వీడియో తీసుకురావాలనిపిస్తుంది. ఇంకోటి అదేవిధంగా మన ఛానల్లో ఎవ్రీ టైం మనకు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. షార్ట్ వీడియోస్ కూడా ఒకసారి మన ఛానల్లో చూడండి. అండ్ దర్శనం అయిపోయింది, టెంపుల్ మొత్తం చూడడం అయిపోయింది. ఇప్పుడే కిందికి రావడం జరుగుతుంది friends. Thank you for watching this video friends. మీకు అందరికీ నచ్చితే కనుక ఒక లైక్ వేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ ఒకసారి ఈ వీడియో మీ అందరితో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, యాదాద్రి తిరుమల. Like, share, comment, subscribe. మన వెహికల్ తీసుకొని చలో హైదరాబాద్.